హాయ్ చెల్లి, వందనాలు. మేము తాజ్మహల్ దగ్గరికి వచ్చాం. తాజ్మహల్ చుట్టూ ఇలాంటి హౌసెస్ చాలా ఉన్నాయి. ఆ చెట్టు కనిపిస్తుంది కదా, అవతల యమునా నది ఉంది. అవసరమైతే ఫొటోస్ పెడతాను. ఇది తాజ్మహల్, ఆగ్రాలో ఉన్న తాజ్మహల్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం, యూపీ అంటారు కదా. ఇది రైట్ సైడ్ భాగము మేము చూస్తున్నది. ఎంట్రీ అటువైపు ఉంటుంది. జనాలు అలా కనిపిస్తున్నారు కదా. ఇందాక నేను అటువైపు వీడియో తీశాను కానీ అది ఎక్కడ ఉంటుంది.